మహబూబ్ నగర్లో రక్షణ నిఘాకు నీలి నీడలు కమ్ముకున్నాయి. సీసీ కెమెరాలు ఉన్న కొన్ని చోట్ల అవి పనిచేయకపోవడంతో దొంగలు రెచ్చిపోతున్నారు. నేరస్తుల కదలికలను పసిగట్టాల్సిన ఈ ఎలక్ట్రానిక్ కళ్ళే కొన్ని చోట్ల మూతపడి ఉండటంతో దొంగలు తప్పించుకుంటున్నారు. ఇల్లు, వ్యాపార స్థావరాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు ఎన్నిసార్లు చెప్పినా ఒకరిద్దరు మాత్రం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నా మిగతా వారు పట్టించుకోవడం లేదు. వ్యాపార స్థావరాలు తాళం వేసిన ఇల్లే లక్ష్యంగా దొంగతనాలు జరుగుతున్న వాటి ఆధారాల కోసం పోలీసులు చీకట్లో తడుముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలోని గత కొన్ని నెలల కిందట వరుసగా దొంగతనాలు జరగడంతో సీసీ కెమెరా సహాయంతో పోలీసులు కొన్ని కేసులను ఛేదించారు. పట్టణ కేంద్రంలోని బస్టాండ్, ప్రభుత్వ ఆసుపత్రి, రైల్వే స్టేషన్తో పాటు ప్రజలు రద్దీగా ఉండే ప్రదేశంలో దొంగలు చేతివాటం చూపిస్తున్నారు. ముఖ్యంగా రద్దీగా ఉండే బస్టాండ్లో బస్సు ఎక్కేటప్పుడు జేబు దొంగలు తమ ప్రతాపం చూపిస్తున్నారు. బస్టాండ్ పరిధిలో కొన్ని చోట్ల సీసీ కెమెరా పనిచేయకపోవడంతో బైక్లు కూడా ఈజీగా ఎత్తుకెళ్తున్నారు. ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానం. కానీ అలాంటి సీసీ కెమెరాలు కొన్ని చోట్ల పనిచేయకపోవడంతో దొంగల్ని పట్టుకోవడానికి పోలీసులకు తలనొప్పిగా మారింది. సాంకేతిక పరిజ్ఞానంతో నేరాలను అదుపు చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు సరిగ్గా పనిచేస్తే నేరాలు చాలా వరకు నియంత్రణలోకి రావడం ఖాయం. కానీ మహబూబ్ నగర్లో వీటిలో చాలా చోట్ల పనిచేయకపోవడంతో పోలీసులు నేరాలను తొందరగా ఛేదించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనుమానాస్పద వ్యక్తులు ఎక్కడ కనిపించినా ఫింగర్ ప్రింట్ మిషన్ సహాయంతో నేరస్తులను గుర్తిస్తున్నారు. కానీ నేరస్తులు పోలీసులను పనిచేయని నిఘా కెమెరాల కళ్ళు కప్పి జారుకుంటున్నారు. అయితే ఆధునిక టెక్నాలజీ ద్వారా అన్ని స్టేషన్ పరిధిలోని మొబైల్లో చోరీకి గురైన లేదా పోగొట్టుకున్న ఫోన్లను మాత్రం పోలీసులు వెంటనే రికవరీ చేసి బాధితులకు తిరిగి అందిస్తున్నారు. ప్రజల భద్రతా కోసం ఈ భద్రతా కళ్లను ఎప్పటికప్పుడు సరిచేయాలని స్థానికులు కోరుతున్నారు.
రోజు రోజుకు పెరుగుతున్న నేరాలపై పోలీసులు ఎలక్ట్రిక్ డిజిటల్ టెక్నాలజీతో వాడుతున్నారు. ఏదైతే దొంగతనం జరిగినా ఎటువంటి వెంటనే పట్టుకునే సీసీ కెమెరాలతో సాయంతో అలాగే డిజిటల్ టెక్నాలజీ వాడి పోలీసులు పట్టుకున్నారు. ప్రస్తుతం మనం టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ దగ్గర దగ్గర ఉన్నాము. సార్, ప్రస్తుతం టూ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఎలాంటి క్రైమ్ జరుగుతుంది, ఎక్కువ ఎలాంటి క్రైమ్ మీద మీరు ఫోకస్ పెడుతున్నారు?
ప్రాపర్టీ అఫెన్సెస్ జరుగుతున్నాయి. రద్దీ ఉన్న ప్రదేశాలలో డైవర్షన్ ఆఫ్ అటెన్షన్ కేసెస్ జరుగుతున్నాయంటే వాళ్ళ మైండ్ డైవర్ట్ చేసి బస్సులలో రద్దీగా ఉన్న టైంలలో ఎంచుకుంటారు ఆ ముఠాలు, ఆ ప్రొ ప్రొఫెషనల్ అఫెండర్స్, పిక్ పాకెటర్స్ కొన్ని ఏరియాల్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మొన్ననే శ్రావణ మాసంలో రక్షాబంధన్, ఇంకా సెలవులు కంటిన్యూగా వచ్చినాయి. అట్లా సెలవులకు అని చెప్పి అక్కడ ఇంకా ముహూర్తాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రీసెంట్గా రద్దీ ఎక్కువైపోయింది బస్సుల్లో. ఇంకా ప్రయాణం చేస్తారు, ఊర్లలోకి పోవడము, రాఖీలు కట్టడానికి కానీ చెప్పి, లేదా ఇక్కడ సెలవులు ఉన్నాయి పిల్లలకు అని చెప్పి అట్లా తీసుకుపోవడం కానీ, ఇట్లా అలాంటి ఈ ప్రయాణ ప్రయాణికులు ఎక్కువగా ఉన్న రోజుల్లో ఎన్నికగా ఎంచుకొని వాళ్ళు ఆ ముఠాలు, ఆ ప్రొఫెషనల్స్, ప్రొఫెషనల్ అఫెండర్స్, ఈ పిక్ పాకెటర్స్ టార్గెట్ చేసి అందరూ బస్సు లోపలికి సీట్ కోసం ఎక్కే ఎక్కే ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళేమో వాళ్ళని నెట్టుకుంటూ ఉంటే సీటు పట్టడము, సీటు జిక్కించుకోవాలి, సాధించాలని చెప్పి ఆ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. వీళ్ళేమో మెల్లగా బ్యాగ్స్ అవన్నీ కూడా చేయిపై నెడుతున్నట్టు చేసి ఒకరు, ఇంకొకరు ఇద్దరు కానీ, ఒక్కరు కానీ, ముగ్గురు కానీ ఇట్లా ముఠాలుగా కానీ ఉంటారు, గ్యాంగులుగా కానీ ఉంటారు, విడిగా కూడా ఉంటారు. దాంట్లో ఇక అటెన్ అటెన్షన్ మొత్తం దాని మీద ఉంటుంది, సీటు మీద ఉంటుంది. అందరూ ఒకేసారి ఎక్కుతుంటారు. అప్పుడు బ్యాగులు, పర్సులు వాటి జిప్పులు తీసేసి వీళ్ళకి తెలియకుండా తీసుకుంటారు. ఇంకా జేబుల్లో పెట్టుకుంటే కూడా డబ్బులు అది చూసి గమనించి కట్ చేసుకుంటారు కూడా అప్పటిదప్పుడు.
ప్రధానంగా ఇప్పుడు ఏదైతే bus stand and government hospital, railway station మూడు మీ పరిధిలో ఉన్నాయి. ఎక్కువగా ఎలాంటి ప్లేసెస్లో ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి? రీసెంట్గా అయితే మొన్న మన గవర్నమెంట్ హాస్పిటల్లో గోల్డ్ దొంగతనం జరిగింది. అలాంటి నుంచి ఎలాంటి కేసెస్ ఎక్కువవుతున్నాయి?
ఇవి బస్ స్టాండ్ బస్ స్టాండ్ ఇది చెప్పిన ఇట్లా ఇదొక ఇదొక ఇదొకటి క్రైమ్ ప్రోన్ ఏరియా అనుకోండి. ఇంకోటి మన దగ్గర రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్ కంటే కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అక్కడ సీసీ కెమెరాస్ లేకుండే ఇన్సిస్ట్ చేసినాము. అక్కడ యాజమాన్యం, సెక్యూరిటీ ఏజెన్సీ వాళ్ళు కొన్ని సీసీ కెమెరాలను పునరుద్ధరించి, ఆల్రెడీ ఉండే కొన్ని ఖరాబ్ అయిపోయినాయి, మెయింటెనెన్స్ లేకపోయిన ఉండే కొన్ని పెట్టిర్రు. అయితే ఆ సీసీ కెమెరా ద్వారానే మీరు చెప్పినటువంటి ఒక కేసు అసలు ఆమె పేషెంట్ స్కాన్ చేయించడం చేయించడానికి వెళ్ళింది. అప్పుడు డాక్టర్ ఈ బంగారు వస్తువులన్నీ కూడా తీయాలమ్మా అంటే తీసి ఒక పాలిథిన్ కవర్లో పెట్టి పక్కన పెట్టేసింది. వేరే వెనకనున్న ఒక పేషెంట్ పేషెంట్ కోసం ఇంకో పేషెంట్ దాన్ని తీసుకొని వెళ్ళిపోయింది. వచ్చి చూస్తే లేదు, ఎవరు అంటే ఫలానా ఎవరు ఉన్నామే ఈ లైన్లో ఉన్నామే వెళ్ళిపోయింది, తీసుకొని పోయింది అని అంటే మేము విచారించి దాన్ని శోధించి విత్ ఇన్ ఫైవ్ అవర్స్ పట్టడం జరిగింది. Only because of C C camera. C C కెమెరాల వల్ల మేము చాలా కేసులు ఛేదించినాం. ఇంకా మా ఎక్స్పీరియన్స్డ్ స్కిల్ఫుల్ మా క్రైమ్ టీమ్, మా ఎస్ఐస్ మేమంతా కలిసి ఒక టీం వర్క్తో చాలా కేసులు ఛేదించడం జరిగింది. అందులో ఒకటి one and half year old Babu railway స్టేషన్లో కొంతమంది అక్కడనే పడుకుంటారు. భర్తలను వదిలేసి వదిలేసిన వాళ్ళు కానీ ఇట్లా వివిధ కారణాలతోని అక్కడనే ఉంటారు, ఎవరు పట్టించుకోరు ఫ్యామిలీ మెంబర్స్. అటువంటి వాళ్ళు అక్కడనే తిని పడుకుంటారు. ఆ రైల్వే స్టేషన్ ముందల ఉన్న ఆవరణలో ఉంటారు. అట్లా అయితే ఒక వ్యక్తి నెగ్లెక్ట్ చేస్తుంది ఆమెను, ఆ అబ్బాయిని అని చెప్పి గమనించి తీసుకొని పోయిండు. అంటే అది తెలియదు ఎవరు ఏంది అనేది ఒక పెద్ద సెన్సేషన్ అది ఒకవేళ పట్టకుండా ఉంటే. అంతే మేము తొందరగా రెస్పాండ్ అయ్యి అన్ని సీసీ కెమెరాలు ఏ ఏవి మొత్తం ట్రాక్ చేసి ఆ టైము అవన్నీ చూసి ఇక్కడ రావచ్చు అక్కడ రావచ్చు ఇట్లా అని చెప్పి ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని విత్ ఇన్ వన్ డే దాన్ని ఛేదించడం జరిగింది. అది అప్పగించినాం.
కొన్నితోనే సీసీ కెమెరాలు పనిచేస్తలేవు, దొంగలు తప్పించుకుంటున్నారు. మీరు అలాంటప్పుడు మీరు ఎలా చేస్తారు? ఎక్కడ సీసీ కెమెరా పనిచేయట్లేదు, వాటి మీద ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
నేను వచ్చిన తర్వాత సీసీ కెమెరాస్ నేను పెట్టించిన ఎస్పీ మేడము ఆదేశాలకు అనుగుణంగా ఎస్పీ మేడం కూడా పర్సనల్గా కొందరితో మాట్లాడి మా ఎస్పీ మేడం లెవెల్లో, డిఎస్పీ సార్ లెవెల్లో కొన్ని టోటల్ డిస్ట్రిక్ట్ వైజ్గా పెట్టడం జరిగింది. నా ఏరియాలో ఉన్న కొంతమంది దాతలను నేను మాట్లాడి దాతలతో కొన్ని అంటే ఎక్కువ మొత్తంలో నేను సీసీ కెమెరాలను అంటే ఎవరైతే ఎంటర్ ఈ గౌతమ్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పి సీసీ కెమెరాలకు సంబంధించిన వాళ్ళతో టైఅప్ చేసి మాట్లాడి ఇవన్నీ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ అయ్యే విధంగా త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ అవి ఆ విధంగా మాట్లాడి అండర్స్టాండింగ్తో అగ్రిమెంట్తో చేయించడం జరిగింది. దాదాపు యాభై కెమెరాలు, పెద్ద కెమెరాలు, ఇవి కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా, అంటే ఇవి ఎవరి ఎస్టాబ్లిష్మెంట్ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ ముందు వాళ్ళు ఎవరి ఇంటి ముందల వాళ్ళు పర్సనల్గా కాకుండా వాళ్ళని ట్రాక్ చేయాలంటే పెద్ద పెద్ద కూడళ్ళల్లో ఎక్కడ పోయినా యాక్సెస్ పాయింట్స్ ప్రతి బస్తీలో మెయిన్ రోడ్కు కలిసే కలిసే దగ్గర పెద్ద జంక్షన్లో, అక్కడ పెద్ద పెద్ద జంక్షన్ కూడళ్ళలో అట్లా పెట్టించినాం. ఇంకా పెట్టి కావాల్సి ఉన్నాయి, ఇంకా యాభై అన్న అవసరం ఉంటాయి.
ప్రధానంగా ఏదైతే వ్యాపార సముదాయాల వద్ద సీసీ కెమెరాలు, అదే ఇంటి వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని మీరు ఇప్పటికీ కోరుతున్నారు. కానీ అలాంటి ప్లేసెస్ అంటే ఎలాంటి ప్లేసెస్లో ముఖ్యంగా వ్యాపారస్తులకు ఏం చెప్తున్నారు?
మేము నోటీసు సర్వ్ చేస్తున్నాము. సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం వాళ్ళు చేయాల్సి ఉంది. వాళ్ళు లేకపోతే వాళ్ళు క్వశ్చన్ చేయబడతారు చట్ట ప్రకారం. ఆ విషయం నోటీస్ ఇచ్చి మేము ఏర్పాటు చేసుకోవాల్సిందే. వంద మందికి పైబడి వాళ్ళు రాకపోకలు ఉన్నటువంటి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ ఖచ్చితంగా వాళ్ళు ఈ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలి, మెయింటైన్ అయ్యేటట్టు చూడాలి. ఆ విషయం చెప్తున్నాము, మేము ఫాలో అప్ చేస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళు పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే అక్కడికి వచ్చే కస్టమర్ల యొక్క సెక్యూరిటీ అది సెక్యూర్ అవుతుంది.
టూ టౌన్ పరిధిలోని మహిళా కాలేజీలు ఏదైతే గవర్నమెంట్ కాలేజీ కానీ ఇలాంటి ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, మహిళలు అంటే లేడీస్ పట్ల ఎలాంటి అంటే ఈ సీసీ కెమెరాలు భాగంగా ఎలాంటి కేసెస్ ఉన్నాయి, ఎలాంటి కేసెస్ చేస్తున్నారు?
అన్నీ కూడా మేము అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. She teams వాళ్ళతో, కళాజాత బృందం వాళ్ళతో మేము తరచుగా వెళ్ళి మేము వాళ్ళని అవేర్ చేస్తున్నాము. ఎక్కడైతే గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కాలేజ్ కానీ అమ్మాయిల కాలేజీల దగ్గర ఆకతాయిలు అక్కడ ఈవ్ టీజింగ్లు లాంటివి చేసే అవకాశం ఉంటుందని చెప్పి అక్కడ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినాం. ఇంకా ఏర్పాటు చేస్తున్నాము. దాతల నుండి తీసుకొని ఇంకా ఏర్పాటు చేస్తున్నాము. మేము ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన తర్వాత చాలా నేరము అదుపులోకి వచ్చింది, నేర నివారణ జరిగింది. ఇంకా కూడా ఎన్నో మేము ఛేదించినాం, కేసులు శోధించి ఛేదించడం జరిగింది. చాలా కేసెస్, పెద్ద పెద్ద కేసులైనా కానీ ఇదే కాదు, ఇప్పుడే చెప్పినటువంటి చిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగిన బంగారం వన్ పాయింట్ టూ తులా బంగారమే కాదు, పెద్ద పెద్ద కేసులు కూడా దాంతో ఛేదించడం జరిగింది సీసీ కెమెరాలు ట్రాక్ చేసి. అందుకు ప్రతి బస్తీ వాళ్ళు కూడా వాళ్ళందరూ కలిసి ఒక తన ఇండ్లల్లో పెట్టుకోవడమే కాదు, సీసీ కెమెరాలు కూడళ్లలో కూడా పెట్టుకునే విధంగా వాళ్ళు ముందుకొచ్చి సహాయం చేయగలరని చెప్పి నేను కోరుతున్న వాళ్ళని.
అయితే ప్ర ప్రధానంగా బస్టాండ్లో బైకులు దొంగతనం జరుగుతున్నది. గతంలో సీసీ కెమెరాలు బస్టాండ్ లోపల భాగం పనిచేయట్లేదన్నారు, బైక్లపై దొంగతనం జరుగుతుంది. అవేంటి మీ ఎలాంటి రికవర్ చేశారు?
బైక్ల దొంగతనాలు నేను వచ్చిన స్టార్టింగ్లో అంటే వన్ ఇయర్ కింద బాగా జరుగుతుండే, బాగా నమోదవుతుండే.
మేము వాటి కారణాలు అవన్నీ కూడా విశ్లేషించినాం. దానికి తగ్గట్టు కూడా సీసీ కెమెరాల ఏర్పాటు చేసినాం. ఇంకా పార్కింగ్లలో కాకుండా పార్కింగ్ ఛార్జెస్ను తప్పించుకోవడానికి చాలామంది ఎక్కడంటే అక్కడ ప్రయాణికులు హైదరాబాద్ పోతాము, వచ్చేస్తాం, ఈవినింగ్ తీసుకొని పోతాము ఎందుకు అని చెప్పి అట్లా దాన్ని తప్పించుకోవడానికి ఆ కొన్ని పైసలు మిగిలించుకోవడానికి అని చెప్పి వాళ్ళు రిస్క్ తీసుకొని ఎక్కడంటే అక్కడ పార్క్ చేయడం జరుగుతుండే. దాంతో మేము వాళ్ళను కౌన్సిలింగ్ చేసినాము. కొన్నిసార్లు నా పార్కింగ్ రాంగ్ పార్కింగ్ అని చెప్పి ఆ చలాన్స్ వేయడం జరిగింది. ఆ విధంగా అది కంట్రోల్ చేసినాం. సీసీ కెమెరాస్ పెట్టి అవి యాక్సెస్ కంట్రోల్ చూసినాం. ఈ విధంగా కౌన్సిలింగ్ చేయడము, ఈ విధంగా అప్రాప్రియేట్ మెజర్స్ తీసుకోవడము. అది గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఎక్కువ జరుగుతుండే. అక్కడ సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు యాక్సెస్ కంట్రోల్, ఎవరు వస్తారు ఎవరు పోతురు, ఆ టికెట్స్ అవన్నీ కూడా బైక్లకు బైక్ కానీ ఎన్ని వాహనాలకు ముందు లోపల పోతే అదే టికెట్ తీసుకోపో తీసుకొని చూపెడితేనే బయటికి అలో చేయాలి. ఆ విధంగా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంటే ఆ తర్వాత ఇప్పుడు వంద ఒక పది బైకులు నెలకు పోయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు వన్ ఆర్ టూ అట్లా. అయితే ఇంకోటి దీన్ని నేను చెప్పేది ఏంటంటే అజాగ్రత్త తీసుకునేది, నిర్లక్ష్యము వీళ్ళు వాహనదారులది ఏంటంటే బైక్ పాతదైనాక ఈ కిట్, ఈ కీస్ యొక్క కిట్ సెట్ కూడా అది అరిగిపోయి ఊకే దాంతో ఏ కీతో అంటే ఆ కీతో కూడా ఓపెన్ అవుతుంది, స్టార్ట్ చేసుకొని తీసుకొని పోవచ్చు. కాబట్టి ఆ సెట్ని మార్చుకోవాలి, key set, key lock సెట్ని మార్చుకోవాలి. ఇంకా వీల్ లాక్ను కూడా ఏర్పాటు చేసుకుంటే మంచిది. పార్కింగ్ ఏరియాలో ఎక్కడైతే సెక్యూర్ ఉందో అక్కడ పెట్టుకోవడం మంచిది. ఎక్కడంటే అక్కడ పెట్టుకొని ఆ తర్వాత బాధపడితే మంచిది కాదు.
గతంలో అంటే మొబైల్ దొంగతనాలు ఎక్కువగా జరిగేది. ఇప్పుడు మొబైల్ రికవరీ చాలా షార్ట్కు చేశారు. మొబైల్ రికవరీ మీద ఎలాంటి ఎన్ని రికవరీ చేశారు మీ పరిధిలో?
ఇప్పుడు రీసెంట్గా వంద మేము రికవర్ చేసినాము. ఇంకా వంద వరకు మేము ఆల్రెడీ ముప్పై చేసి ఉన్నాము. వాళ్ళని పిలుస్తున్నాము. ఒకరోజు మేము డిఎస్పి గారి చేతుల మీదుగా మేము వాళ్ళకు అందజేస్తాము. ఇంకా ఇంకా మొబైల్స్, ఇంకా ఈ మొబైల్ చోరీ అయిన మొబైల్స్ ట్రేసబిలిటీలో మేము యాప్ ద్వారా మేము తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ద్వారా ఇంకా మేము దానిపైన పనిచేస్తున్నారు మా వాళ్ళు. వాళ్ళ లిస్ట్ ఇవ్వడం జరిగింది, పంచి ఇవ్వడం జరిగింది. వాళ్ళు దానిపైన వాళ్ళకు మాట్లాడి ఎవరి దగ్గర ఉంది వాళ్ళతో మాట్లాడి చెప్పి కేసులు కేసుల గురించి చెప్పి వాళ్ళతో తీసుకొని మళ్ళీ ట్రేస్ చేసుకొని వాళ్ళకు అందజేస్తాం. దాదాపు ఇంకో వంద రెడీ ఉంటాయి. అయితే ఈ మొబైల్ ఫోన్స్ కూడా సిఈఐఆర్ అనే ఒక యాప్ ఉంది.
ఆ యాప్లో వాళ్ళు డైరెక్ట్గా ఫో పోయింది ఫోన్ అని అంటే మొబైల్ ఫోను దాంట్లో వాటి వాటి వివరాలు నమోదు చేస్తే కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఆ వివరాలు వచ్చేస్తాయి ఆన్లైన్లో. అట్లా చేయొచ్చు లేదా అప్రోచ్ కావచ్చు. అయితే ఫోన్లు ఎక్కడంటే అక్కడ ఇప్పుడు రద్దీ ఉన్న ప్రదేశాలు ఏదైతే చెప్పినామో అట్లే మొబైల్ ఫోన్స్ కూడా కొడతారు. పాకెట్లు కొట్టిన వాళ్ళు మొబైల్ ఫోన్స్ కూడా కొట్టే కొట్టేటోళ్ళు అవి ఇవి కొడతారు. లేదా ఓన్లీ మొబైల్ ఫోన్లే టార్గెట్ చేసే కొన్ని ముఠాలు కూడా ఉంటాయి. కొంతమంది ఈ అక్యూజ్ అంటే అఫెండర్స్ కూడా ఉంటారు. అయితే ఎక్కడో పై జేబులో పెట్టుకోవడము, ఇక్కడ ఈ జేబులో పెట్టుకోవడం, చేతిలో పెట్టుకొని మనము అంటే చాలా వాల్యుబుల్ అది కూడా. యాభై వేలు, ఒక లక్ష, లక్ష పైన కూడా పెట్టి కొంటున్నారు మొబైల్ ఫోన్స్. కాబట్టి వాటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. రద్దీగా ఉన్న ప్రదేశాలు బస్ ఎక్కేటప్పుడు అట్లా, కూరగాయలు కొనేటప్పుడు ఎక్కడైతే రద్దీ ఉందో అక్కడ, సినిమా హాల్లో టికెట్స్ కానీ ఇట్లా ఎక్కడ రద్దీ ఉంటే, ఇంకా ఈ పొలిటికల్ మీటింగ్స్ అవి, విఐపి వచ్చిండు, ఒక సెలబ్రిటీ వచ్చిండు అంటే అందరు ఎగబడతారు, వీళ్ళు కొట్టేస్తారు. వా అప్పుడు జాగ్రత్త వహించాలి. మొబైల్ ఫోన్స్, వాల్యుబుల్స్, పాకెట్, ఇంకా ఏ వాల్యుబుల్స్, ఇంకా ఏమన్నా గోల్డ్ చైన్స్ అవన్నీ ఉన్నాయి అని అంటే అన్నిటిని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆ రద్దీలో మనం ఉండకూడదు, అవి చూసుకోవాలి.
అయితే ఏదైతే ఫింగర్ ప్రింట్ సంబంధించి డివైస్లు కొత్తగా కనుక్కుంటున్నారు, అనుమానిత వ్యక్తులు ఎవరైనా కనిపిస్తున్నప్పుడు ఫింగర్ ప్రింట్ డివైస్ యూజ్ చేస్తున్నారు. అలాంటివి ఏమైనా కేసెస్ అంటే ఏమైనా ఐడెంటిఫైడ్ అయిందా?
అయినాయి. పాత నేరము ఉన్న వాళ్ళు అయినాయి, చాలా చేసినాము అలాంటివి. దాన్ని పాపిలైన్ డివైస్ అంటారు. పాపిలైన్ డివైస్లు, ఫింగర్ ప్రింట్ డివైస్లు అవన్నీ కూడా దాంట్లో నమోదై ఉన్నటువంటి నేరగాళ్ళ ప్రింట్స్ అన్నీ కూడా నమోదై ఉంటాయి. అటువంటి వ్యక్తుల ఎప్పుడైతే తీస్తామో ఆటోమేటిక్గా దాంట్లో చూపెడుతుంది. అట్లా తీసుకొచ్చినాం చాలాసార్లు. రాత్రిపూట చెక్ చేసినప్పుడు, ముఖ్యంగా రాత్రిపూట చెక్ చేసినప్పుడు అనుమానాస్పదంగా ఉన్నప్పుడు తీసుకొని వచ్చినాము. పాత కేసులో ఉన్నప్పుడు ఏ ఎందుకు వచ్చిర్రు, ఏంది, ఇంకేమన్నా ఇక్కడ జరిగిన కేసులు, అతని పైన ఉన్న వివిధ ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్తోని ఇక్కడ మ్యాచ్ అవుతుందా ఏమన్నా అని చెప్పి చెప్పి మేము వివిధ టూల్స్ ద్వారా, ఇన్వెస్టిగేషన్ సపోర్టింగ్ టూల్స్ ద్వారా అన్ని టెక్నాలజీని ఉపయోగించి అవుతుందా లేదా చూసి వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది ఐదారు కేసులలో, ఐదారు ఐదారుగురిని ఇప్పటివరకు.
అయితే గతంలో కొన్ని రోజుల కిందట ఎస్పీ మేడం ఏదైతే సైలెన్సర్ మాలిఫైడ్ సైలెన్సర్లు వాడుతున్నారు, వాళ్ళ అలాంటి వారికి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు? మాలిఫైడ్ సైలెన్సర్ గురించి ఏం చెప్తారు?
అయితే రీసెంట్గా పది వరకు మేము అలాంటి సైలెన్సర్లు సైలెన్సర్లు తీసి ఆ పొగగొట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ విధంగా మాడిఫై చేసి బైకులు నడుపుతుంటే వాటిని వాళ్ళని పట్టుకొచ్చి కౌన్సిలింగ్ చేసి వాటిని వాటిని తీపిచ్చి చేసినాం ఎస్పీ గారి ఆదేశాల మేరకు. అయితే ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వస్తుంది. ఆ రోజు fifteenth August twenty six జనవరి రోజు స్కూల్ పిల్లలు, యూత్ ఆ మాడిఫైడ్ సైలెన్సర్లను ఉపయోగించి బిగించుకొని ఎక్కువ శబ్దం చేస్తూ, శబ్ద కాలుష్యం చేస్తూ, స్టంట్లు చేస్తూ వాళ్ళు రోడ్ల మీద భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, సౌండ్ పొల్యూషన్ చేస్తున్నారు. వాళ్ళపైన ఖచ్చితంగా కేసులు బుక్ చేయడం జరుగుతుంది, బండ్లు సీజ్ చేయడం జరుగుతుంది. స్వాతంత్రం వచ్చిన రోజు ఇతరుల స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను భంగం కలిగించడం మంచిది కాదు. పిల్లలకు, యువతకు చెప్తున్నా, ఏదో అనాలోచితంగా అవన్నీ చేసి ఈ ఆనందం పొందడం మంచిది కాదు. మేము నిర్దాక్షిణ్యంగా మేము కేసులు బుక్ చేస్తాము, సీజ్ చేస్తాం బండ్లు. ఇవన్నీ చేయకూడదు. మేము గట్టి బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నాం, ఎక్కడిదక్కడ సీజ్ చేసి పడేస్తాం.
అంటే ఇప్పుడు ఏమైనా యాక్ట్ అమల్లో ఉందా మనం ప్రస్తుతం మన మహబూబ్నగర్లో టూ టౌన్ పరిధిలో?
ఇదైతే ప్రతి నెల ఏ విధంగా అయితే ఈ పబ్లిక్ సేఫ్టీ సెక్యూరిటీ యాక్ట్ ఏదైతే ఆదేశాలు ఇస్తారో, నోటిఫికేషన్ మా ఎస్పీ మేడం ఇస్తారు ఎవ్రీ మంత్, అది ఉంటుంది. అసెంబ్లీ, అన్లాఫుల్ అసెంబ్లీ అవన్నీ చేయకూడదు అని చెప్పి అది యూజువల్గా ఉంటుంది. ఇక మిగతా చట్టాల ప్రకారమే అది చేస్తాం.
మన దగ్గర ఎలాంటి సైబర్ క్రైస్ క్రైమ్ సంబంధించిన కేసులు నమోదయ్యాయి?
సైబర్ క్రైమ్ అవుతున్నాయి, వివిధ రకాల సైబర్ క్రైమ్ కేసులు బుక్ మా దగ్గర లాడ్జ్ అవుతున్నాయి, కంప్లైంట్లు లాడ్జ్ అవుతున్నాయి. మంత్లీ ఫోర్ ఫైవ్ అవుతున్నాయి. ఎఫ్ఐఆర్ చేయగలిగే కేసులు పెద్ద పెద్ద అమౌంట్ ఉంటే ఒక అమౌంట్, లేదు అని అంటే వితౌట్ ఎఫ్ఐఆర్ కోర్టు ద్వారా తీసుకొని పర్మిషన్ తీసుకొని ఆ ఆర్డర్స్ సంబంధిత బ్యాంకుకు మేము అందజేసి ఫర్నిష్ చేసి ఈ ఉత్తర్వుల ప్రకారము వాళ్ళ ఫ్రీజ్ అయిన అమౌంట్ ఏదైతే వీళ్ళదో వేరే అకౌంట్లో ఉంది ఆ సంబంధిత బ్యాంక్ అకౌంట్కి మేము బ్యాంకుకి ఆ అకౌంట్ అన్ఫ్రీజ్ చేసి ఈయనకు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి కోర్టు ఉత్తర్వులను కంప్లై చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వితౌట్ రిజిస్టరింగ్ ఎఫ్ఐఆర్. ఎఫ్ఐఆర్ చేసేటివి కూడా ఉన్నాయి, వివిధ రకాలు ఉన్నాయి, వివిధ రకాలుగా మోసపోతున్నారు.
సైబర్ నేరగాళ్ళకు బారిన పడాలంటే వారి నుంచి తప్పించుకోవడానికి ఎలాంటి పద్ధతులు అవలంబించాలో మీరు చెప్తారు?
ఫోన్లలో ఎలాంటి ఆశ చూపెట్టినా గుర్తు తెలియని వ్యక్తులు ఉంటారు, అందరూ ఫోన్లలో సంప్రదిస్తారు. వాళ్ళు డైరెక్ట్ ఫోన్లో మాట్లాడినా కానీ లేదా మాట్లాడకుండా ఈ చాటింగ్ ద్వారా కానీ, యాడ్స్ ద్వారా కానీ, లింక్స్ కానీ, అది సోషల్ మీడియాలో ఎలాంటి సోషల్ మీడియా కావచ్చు, అది ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్, ఏ విధంగా అయినా సరే దాంట్లో వివిధ రకాలుగా మభ్యపెట్టడానికి అడ్వర్టైజ్మెంట్ లింక్స్ అలాంటివి చేస్తారు. అవి చూస్తారు. అవి చూసి ఆకర్షితులై ఇది కరెక్ట్ అని చెప్పి దానికి ఏదో మనకు ఆకర్షణీయంగా ఉంటుంది, మనకు ఎక్కువ లాభం వచ్చేది కావచ్చు, మనకు ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి జాబ్ కావచ్చు, జాబ్ ఆఫర్ కావచ్చు, ఇంకా తక్కువ రేట్లో ఎక్కువ మంచి ఆకర్షణీయమైనటువంటి వస్తువులు కొనడం కావచ్చు, షాపింగ్కి సంబంధించి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అడ్వర్టైజ్మెంట్స్ కావచ్చు, ఇలాంటి ఆకర్ ఇలాంటి వాటికి ట్రస్టెడ్ కాకుండా ఉంటాయి అవన్నీ కూడా ఆ అడ్వర్టైజ్మెంట్స్. ఈ అత్యాశకు పోయి దాన్ని క్లిక్ చేసి వాళ్ళు అడిగినట్టు ట్రాన్స్ఫర్ చేస్తే అమౌంటు, ఆ తర్వాత అప్లికేషన్ ఫీజు అంటారు, ఆ తర్వాత ప్రాసెసింగ్ ఫీజు అంటారు, ఆ తర్వాత ఆర్డర్స్ వస్తాయి అని అంటారు. వివిధ రకాలుగా అమౌంట్ అడుగుతూ ఉంటారు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి. ఎంతకు రాకపోతే అప్పుడు వాళ్ళు గ్రహించి దాన్ని ఇది మోసం అని చెప్పి గ్రహించి వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయి one nine three zero call చేయాలి, ఖచ్చితంగా one nine three zero call చేయాలి. ఈ విధంగా చేస్తారు. ఇది ఆన్లైన్ల ద్వారా. ఫోన్లు చేసినా కానీ ఆశ చూపెట్టిన జాబ్ ఆఫర్ అయినా సరే, ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పి ఇచ్చే ఆఫర్ కానీ ఫస్ట్ ఫస్ట్ ఇచ్చేస్తారు. వెయ్యి రూపాయలు లేదా ఐదు వందలు పెడితే దానికి తగ్గట్టు వందనో రెండు వందలు ఒక వందను రెండు వందలు దానికి ఒక రోజులో రెండు రోజుల్లో లాభం ఉంటుంది అని చెప్తారు. దానికి అది కాదు ఇంకా ఒక ఆఫర్ ఇంకొక ఆఫర్ అని చెప్పి వాళ్ళకి ఆ డబ్బు అయితే ఇయ్యరు, వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయరు, ఇంకా వేయించుకుంటూ ఉంటారు. వచ్చింది కదా ఇంకో మీ మీకోసం ఇంకో ఆఫర్ ఉంది, ఇంకా మీరు పదివేలు వేయండి, మీకు రెండు వందలు అదనంగా ఒక రోజులోనే లాభం ఉంటుంది అని చెప్తారు. ఆ తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఇది ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన ఫ్రాడ్. ఇంకా ఎక్కువ మొత్తంలో అడుగుతారు, లక్ష రూపాయలు అట్లా మీకు ఇరవై వేలు వచ్చేస్తాయి అంటారు. బాగుంది కదా అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నాయి అన్నీ కూడా జమ చేస్తారు, లేకపోతే అప్పు కూడా చేస్తారు. ఆ తర్వాత వాడు చెప్పినట్టు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇక డబ్బులు ఈ సాలు అని చెప్పి అడుగుతారు. అప్పుడు అన్నీ ఇప్పటివరకు ఎన్నైతే లాభమైందో అది పెట్టిన డబ్బు అన్నీ కలిపి ఇయ్యమని చెప్పి చెప్తారు. ఇంకా అడుగుతాడు ఆడు, లేదు లేదు ఇవ్వాలంటే ఇంకా ఇవ్వాలి అది ఏదో చెప్తాడు, లేకపోతే రెస్పాండ్ కాడు. అప్పుడు గ్రహిస్తారు. అప్పటి వరకు పుణ్యకాలం గడిచిపోతుంది. వాళ్ళు ఏదైతే ఆశించి వాడిని మోసం చేయాలనుకున్నారో ఆ విధంగా వాళ్ళు సక్సీడ్ అవుతారు మోసగాళ్ళు. ఇదే కాదు, ఎన్నో ఏపీకే ఫైల్స్ క్లిక్ చేయడం అన్నా, లోన్ యాప్స్ అవైనా సరే, ఇంకా డిజిటల్ అరెస్ట్ అది కాదు, ఫేక్ పోలీస్ అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఫ్రాడ్స్, ఇట్లా వివిధ రకాలుగా ఉంటాయి. ఇదే పర్టికులర్ పద్ధతి అని కాదు. ఇంకా ప ప్రభుత్వ పథకాలలో లబ్ధిదారులు మీరు థర్డ్ పార్టీ ద్వారా ఎట్లనో తెలుసుకుంటారు. అమ్మ ఒడి దాని దీనికి అప్లై చేసి ఉంటారు, వాళ్ళు అర్హులై ఉంటారు, వాళ్ళు లిస్టు చూసుకొని ఉంటారు, కాల్ చేస్తారు. కాల్ చేసి మీకు రావాల్సి ఉన్నాయి కదా అమ్మ అమౌంట్, మీ అకౌంట్ నెంబర్ చెప్పండి, ఓటీపీ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అంటే అరే రావాల్సి ఉంది కదా. ఎవ్వరు గుర్తుంచుకోండి, ఎవ్వరు రావాల్సిన డబ్బులు ప్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, బ్యాంకు నుండి కావచ్చు, ఇంకేదైనా సరే వాళ్ళు ఫోన్ చేసి ఫోన్లలో అడిగి మీకు వేయరు వివరాలు, డైరెక్ట్గా వేస్తారు. ఆ వివరాలు మీ వాళ్ళ దగ్గర ఉంటాయి, వేస్తారు. లేదా సంబంధిత ఆఫీసర్ ఆఫీస్కు పిలిచి కానీ వేయడం జరుగుతుంది. ఫోన్లలో అడిగి ఓటీపీలు అలాంటివి అడిగి వేయరు. మీరు ఫోన్లు రాగానే భయపెడితే భయ ఏ డియాక్టివేట్ చేస్తాము, అకౌంట్ క్లోజ్ అవుతుంది, ఇంకేదో కేసు అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని భయపడకూడదు. ఫోన్లలో ఏ దర్యాప్తుదారులు అంటే పోలీసులు కానీ ఇతర దర్యాప్తు అధికారులు ఎవరు కూడా ఇన్వెస్టిగేషన్ చేయరు, భయపెట్టరు. లేకపోతే అరెస్ట్ చేస్తాము, లేకపోతే అది చేస్తాము, ఇది చేస్తాము అనేది ఉండదు. అది గుర్తుంచుకోవాలి. మిగతా అయినా సరే, వేరే ఏదైనా సరే వాళ్ళు ఫోన్ చేయంగానే అది ఇది క్లోజ్ చేస్తాము, డియాక్టివేట్ చేస్తాము, మీ అకౌంటు, మీ క్రెడిట్ కార్డు, మీ ఏటీఎం కార్డు, ఇంకా మిగతావి ఇంకేవైనా సరే అవి భయపడకూడదు. ఆశ చూపెట్టినా ఆశకు పోకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలు. ఫోన్ ద్వారా ఫోన్లో జాగ్రత్తగా ఉండాలి. ఇది గుర్తుంచుకుంటే చాలు, వాళ్ళు ప్రివెంట్ చేసుకోవచ్చు, మోసపోకుండా ఉండవచ్చు.
ఇది టూ టౌన్ సిఐ గారు చెప్తున్న సంస్థితి. ఏదైతే వ్యాపార సంస్థల వద్ద ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పరచుకోవాలి, అలాగే గృహ నిర్మాణాల వద్ద కూడా ఏర్పాటు చేసుకుంటే ఏదైతే ఖచ్చితంగా మంచి బాగుంటుందని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏదైతే సీసీ కెమెరాల విభాగం లేకుండా ఫింగర్ ప్రింట్ ద్వారా కూడా వాళ్ళు ఏదైతే నేరస్తులను గుర్తిస్తున్నాం. ఎప్పటికప్పుడు కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. నేర నేరం వృత్తి నేరాన్ని తగ్గించేందుకు కూడా తాము కృషి చేస్తున్నామని టూ టౌన్ సిఐ గారు చెప్తున్నారు.